Pasupu సాగులో పురుగుల యాజమాన్యం. పసుపులో పురుగుల ద్వారా నలభై నుండి యాభై శాతం పంట నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. పసుపు పంటను కీటకాలు ఆశించడం వలన దిగుబడి పడిపోవడమే కాకుండా దుంపల యొక్క నాణ్యత తగ్గిపోయే అవకాశం ఉంటుంది. పసుపు సాగులో దుంప ఈగ యాజమాన్యం. అక్టోబర్ మాసం మొదలుకొని పంట చివరి వరకు దుంప ఈగ సమస్య ఉంటుంది. చిన్నదిగా నల్లగా ఉండే ఈగలు మొక్కల మొదళ్ల దగ్గర నుండి భూమి పొరల్లోకి చేరి అక్కడ గుడ్లు పెడతాయి. రెండు నుండి ఐదు రోజులలో గుడ్ల నుండి పిల్ల పురుగులు బయటకు వచ్చి భూమిలోని దుంపల్లోకి చొచ్చుకుపోయి లోపల కణజాలాన్ని తినివేస్తాయి. పసుపు సాగులో దుంప ఈగ లక్షణాలు. దుంపతొలుచు ఈగ ఆశించిన మొక్కసుడి ఆకు, దాని దగ్గరలో ఉన్న లేత ఆకులు వాడిపోయి గోధుమ రంగుకి మారి ఎండిపోతాయి. ఈ పురుగులు ఆశించిన పసుపు దుంపను విరిచి చూస్తే బియ్యపు గింజ ఆకారంలో ఉండే తెల్లటి పిల్ల పురుగులు బయటకు వస్తాయి. మొక్కలు వడలిపోయి మువ్వలాగితే సులభంగా ఊడివస్తుంది. మొక్క ఎదుగుదల నిలిచిపోయి దుంప దిగుబడి, నాణ్యత గణనీయంగా తగ్గిపోతాయి. పసుపు సాగులో దుంప ఈగ నివారణ. పసుపు పంటలో దుంప పుచ్చు లక్షణాలు కనిపించిన వెంటనే ఎకరానికి వంద కిలోల వేపపిండిని మొక్కల మధ్య వేసుకోవాలి. నాటుకునే ముందు తప్పనిసరిగా విత్తనాన్ని క్వినాల్పాస్ రెండు మిల్లీలీటర్లు లీటరు నీటికి లేదా ప్రోఫినోఫాస్ రెండు మిల్లీలీటర్లు లీటరు నీటికి ఉండే ద్రావణంతో విత్తనశుద్ధి చేసుకోవాలి. ఉధృతి అధికంగా ఉన్నట్లయితే డైమిథోమేట్ రెండు మిల్లీలీటర్లు లీటరు నీటికి లేదా ప్రోపినోపాస్ రెండు మిల్లీలీటర్లు లీటరు నీటికి ఉండే విధంగా ద్రావణాన్ని మొక్కల మొదళ్ల దగ్గర పోసుకోవాలి లేదా పిచికారీ చేసుకోవాలి.
పసుపు సాగులో కాండం తొలుచు పురుగు యాజమాన్యం. కాండం తొలుచు పురుగు తీవ్రత పసుపు పంటలో సెప్టెంబర్ నుండి నవంబర్ మాసం వరకు ఎక్కువగా కనిపిస్తుంది. తల్లి పురుగులు మధ్యస్థ ఆకారంలో ఉండి రెక్కలు నారింజ పసుపు రంగులో ఉండి నల్లటి మచ్చలు కలిగి ఉంటాయి. ఈ పురుగు పసుపు మొక్క ఆకులపై కాని కాండంపై కాని గుడ్లు పెడతాయి. ఐదు నుండి ఏడు రోజులలో గుడ్లు పగిలి అందులో నుండి లేత గోధుమ రంగు గొంగళి పురుగు బయటకు వచ్చి కాండం మరియు ఆకులపై చేరి తినివేస్తాయి. పసుపు సాగులో కాండం తొలుచు పురుగు లక్షణాలు. పిల్ల పురుగులు ఆకులపై కణజాలాన్ని తినివేయడం మూలంగా సమాంతరంగా ఒకే వరుసలో ఉండే రంధ్రాలు ఏర్పడతాయి. క్రమేపీ ఆకులు ఎండిపోయి వడలిపోతాయి. కాండం మీద కూడా రంధ్రాలు ఏర్పడతాయి. పసుపు సాగులో కాండం తొలుచు పురుగుల నివారణ. పసుపు పంటలో కాండం తొలుచు పురుగుల లక్షణాలు కనబడగానే పదివేల పీపీఎం ఉండే వేప నూనె మూడు నుండి నాలుగు మిల్లీలీటర్లు లీటరు నీటికి ఉండే విధంగా ఆకుల మీద పిచికారీ చేసుకోవాలి. ఉధృతి అధికంగా ఉన్నట్లయితే క్లోరాంత్రానిలిప్రోల్ సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లీటరు నీటికి లేదా ఫ్లూబెండమైడ్ సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లీటరు నీటికి ఉండే విధంగా ఆకుల మీద పిచికారీ చేసుకోవాలి. పసుపు సాగులో బీహార్ గొంగళి పురుగు యాజమాన్యం. బీహార్ గొంగళి పురుగు గోధుమ రంగులో మధ్యస్థాకారంలో ఉండి పసుపు ఆకు క్రింద కుప్పలు కుప్పలుగా గుడ్లని పెడతాయి. ఈ గుడ్ల నుండి వచ్చిన పిల్ల గొంగళి పురుగులు ఆకు క్రింది భాగంలో కుప్పలుగా ఉంటూ పత్రహరితాన్ని గోకి తినివేయడం మూలంగా ఆకు పైభాగంలో తెల్లటి మచ్చలు ఏర్పడతాయి. ఈ పిల్ల పురుగులు పెరిగి పసుపు వర్ణంలో పొడవుగా ఉండి ఆకుల అంచులను కూడా తినివేస్తాయి.
పసుపు సాగులో బీహార్ గొంగళి పురుగు నివారణ. పసుపులో అంతర పంటలుగా మొక్కజొన్న లేదా జొన్న పంటను వేసుకోవాలి. పసుపు పంట చుట్టూ ఎర్ర పంటగా బంతిని వేసుకోవాలి. వేప నూనె పదివేల పీపీఎంను మూడు నుండి నాలుగు మిల్లీలీటర్ల లీటర్ నీటికి ఉండే విధంగా లేదా మిరప మరియు వెల్లుల్లి రసాన్ని ఒకటి నుండి రెండు లీటర్లు లీటరు నీటికి కలుపుకొని మొక్కల మీద పిచికారీ చేసుకోవాలి. ఉధృతి అధికంగా ఉన్నప్పుడు ప్రోఫినోపాస్ రెండు మిల్లీలీటర్లు లీటరు నీటికి లేదా ఇమామెక్టిన్ బెంజోమేట్ ఒక గ్రాము లీటరు నీటికి ఉండే విధంగా ఆకుల మీద పిచికారీ చేసుకోవాలి. పసుపు సాగులో పొలుసు పురుగు యాజమాన్యం. పొలుసు పురుగు లక్షణాలు ముందుగా ఆకులపై కనిపిస్తాయి. ఆకుల ఈనెలపై సమాంతరంగా చిన్న చిన్న తెల్లటి చుక్కలుగా కనిపిస్తాయి. మొక్కలు లేత రంగులోకి మారిపోయి వడలిపోతాయి. పసుపు దుంపలకు విత్తన దశలో పొలుసు పురుగు ఆశిస్తుంది. దుంపలపై తెల్లటి పెంకులాంటి గుండ్రటి మచ్చలు ఏర్పడతాయి. తర్వాత అభివృద్ధి చెందే పిల్ల దుంపల దగ్గర ఈ తెలుపు రంగు పొలుసు పురుగులు తెల్లటి పదార్థంలాగా ఏర్పడతాయి. ఈ పొలుసు పురుగులు దుంపల నుండి రసాన్ని పీల్చివేస్తాయి. తద్వారా దుంపలు కుంచించుకుపోయి మొలక శాతం గణనీయంగా పడిపోతుంది. ఉధృతి అధికమైతే దుంపలు వాడిపోయి ఎండిపోతాయి. పసుపు సాగులో పొలుసు పురుగుల నివారణ. పొలుసు పురుగు ఆశించిన ఆకులను వేరుచేసి కాల్చివేయాలి. పొలుసు పురుగు లక్షణాలున్న దుంపలను నిల్వ విత్తనం నుండి వేరు చేయాలి. విత్తనం కోసం నిల్వ చేసే పసుపు కొమ్ములను లీటరు నీటికి ఐదు గ్రాముల మాలాథియాన్ మరియు రెండు గ్రాముల మెటలక్సిల్ ఉండే ద్రావణంతో ముప్పై నిమిషాలు ఉంచి ఆరబెట్టి నిల్వ చేసుకోవాలి. పసుపు సాగులో వేరు నులి పురుగుల యాజమాన్యం. నులి పురుగులు పసుపు మొక్క యొక్క వేర్ల మీద గాయాలు చేసి మొక్క యొక్క పోషకాలు మరియు నీటిని తీసుకునే సామర్థ్యాన్ని తగ్గించివేస్తాయి. ఇవి వేర్లకు చేసిన గాయాల ద్వారా నేలలోని వ్యాధికారకాలు వేర్లలోకి ప్రవేశిస్తాయి. తద్వారా వేర్లు ఉబ్బిపోయి కణతలు కలిగి ఉంటాయి. ఆకులు పాలిపోయి మొక్కలు బలహీనంగా పొట్టిగా ఉండి దిగుబడులు గణనీయంగా తగ్గిపోతాయి.
పసుపు సాగులో వేరు నులిపురుగుల నివారణ. పసుపులో సోలనేసి కుటుంబానికి చెందిన టమాటా, మిరప, వంగ వంటి కూరగాయల పంటలను అంతర పంటలుగా సాగు చేయకుండా ఉండాలి. అంతర పంటగా బంతిని సాగు చేయాలి. ఎకరానికి వంద నుండి రెండు వందల కిలోల వేపపిండిని ఆగస్టు నుండి అక్టోబర్ మాసాల్లో చల్లాలి.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా toll free number one double five two five one ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ ఎనిమిది మూడు మూడు ఒకటి సున్నా ఐదు ఆరు ఒకటి ఐదు నాలుగు.